Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. చాలా రోజులకు ముందు ఫస్ట్ ఎపిసోడ్ ఇచ్చాను, ఇది second episode my super star part 2. అందువల్లే పంతులు గారు కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా పూజ చేయడం మొదలుపెట్టారు. అప్పుడే ఒకతను వచ్చి, ఓయ్ ముసలోడా, ఇక్కడ దేవుడికి పూజ చేసింది చాలే, కానీ అక్కడ జమీందారు గారి పెద్ద కొడుక్కి పెళ్లి జరుగుతుంది, వచ్చి అక్కడ పెళ్లి చేయి. మేము మాట్లాడుకున్న పంతులు గారు సడన్గా కనిపించకుండా పోయారు. ఇప్పుడు నువ్వు వచ్చి చెయ్యకపోయావే అనుకో, నిన్ను మీ కుటుంబాన్ని చంపి పడేస్తాము అని ఒకతను బెదిరించడం మొదలుపెట్టాడు. ఆ పంతులు గారు కంగారుగా, ఏం మాట్లాడుతున్నారు మీరు? జమీందారు గారి పెద్ద కొడుకా? ఆ అబ్బాయికి పక్షవాతం కదా, మంచంలో పడిపోయాడు కదా, అలాంటి వాడితో పెళ్ళా అని కొంచెం కంగారుగా, ఇంతకు పిల్లెవరు బాబు అని అడిగాడు పంతులు గారు. అప్పుడే అక్కడికి వచ్చిన అశ్విన్ కూడా ఇదంతా వింటూ ఉన్నాడు. దానికి వాడు, పిల్ల మన ఊరి అమ్మాయే, అదే ఆ నీలకంఠం కూతురుంది కదా ఆ పిల్ల అని వాడు చెప్పడంతో పంతులు గారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారయ్యా, పసిపిల్ల, ఆ జమీందారు కొడుకు రోగిష్టోడు, లేవలేడు, నడవలేడు, సంసారానికి పనికిరాడు, పైగా అతని వయసు 45 సంవత్సరాలు అని కంగారుగా భయంగా అన్నారు పంతులు గారు. చిత్రగారు నీలకంఠ అన్న మాట దగ్గరే ఆగిపోయి కంగారుగా, నీలకంఠ అంటే మా అన్నయ్య పేరు కదా అని కంగారుగా, ఏమండి నీలకంఠం అంటే మా అన్నయ్య కదా, తనకు కూతురు ఉందా, ఈ విషయం నాకు తెలియలేదే అని కంగారుగా, ఇదిగో పూజారి గారు, ఇదిగో పూజారి, నువ్వు వస్తావా రావా అని వాడు మళ్ళీ బెదిరించడంతో పూజారి గారు, బాబు వస్తాను, ఒక 2 నిమిషాలు మీరు పదండి, నేను వస్తాను, పెళ్ళికి కావాల్సిన కొన్ని వస్తువులు నేను తీసుకురావాల్సినవి కూడా ఉంటాయి కదా, తీసుకొని వచ్చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పడంతో వాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వాడు అలా వెళ్ళాడో లేదో చిత్రగారు ఏడుస్తూ రాఘవ గారు ఎంత పట్టుకున్నా వినకుండా పూజారి గారి దగ్గరికి వెళ్ళి, పూజారి గారు నీలకంఠం అంటే మా అన్నయ్య కదా అని కంగారుగా అడిగింది ఆవిడ. ఆయనకు కూడా అవునమ్మా మీ అన్నయ్య అని అనడంతో, మా అన్నయ్యకి కూతురు పుట్టిందా అని కన్నీళ్లతో అడిగింది చిత్రగారు. ఆవిడ పూజారి గారు, అయ్యో తల్లి, నీకు ఈ విషయం తెలియదా? నాకు ఈ విషయం తెలుసా తెలీదా? నాకు తెలియదు, కానీ మీ అన్నయ్య నీకు పెళ్ళి అయిపోయి నువ్వు వెళ్ళిపోయిన తరువాత మీ వదినని రాచి రంపాన పెట్టేవాడు తల్లి. రోజు కొట్టేవాడు, రోజు తిట్టేవాడు. ఎన్నోసార్లు చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చింది ఆ తల్లి. కానీ ఏ రోజు బయటికి ఎవరికీ తన కష్టాన్ని చెప్పలేదు. సరిగ్గా తనకు తిండి కూడా పెట్టకుండా ఇంట్లో గొడ్డు చాకరీ చేయించేవారు. అలా కాలక్రమేణా ఆవిడకి చాలా అంటే చాలా ఆలస్యంగా పుట్టింది తల్లి స్వేచ్ఛమ్మ. చాలా మంచి పిల్ల. కాకపోతే కానీ దురదృష్టం ఎలాంటిదంటే ఆ పిల్ల పుట్టిందో లేదో కన్నతల్లి చచ్చిపోయింది. అప్పుడే ఆ తల్లి చచ్చిపోవడమే ఆ స్వేచ్ఛ తల్లికి నరకంగా మారింది. పసిబిడ్డని కూడా చూడకుండా ఆ పిల్లను చాలా నరకం చూపించేవాళ్ళు. 5 సంవత్సరాలకే ఇంట్లో అన్ని పనులు చేయించేవాళ్ళు. ఆ పనులు చెయ్యి, ఈ పనులు చెయ్యి అంటూ రోజు కొట్టేవారు తల్లి. అచ్చం మీ వదినలాగే అమాయకురాలు, ఎవరిని ఎదిరించి మాట్లాడలేనిది. అందువల్లే ఎవరికి ఏం చెప్పినా సైలెంట్గా విని వెళ్ళిపోయేది ఆ పని చేసుకుంటూ. కానీ ఆ తల్లికి ఇప్పుడు 15 సంవత్సరాల వయసు ఉంటుంది తల్లి. అంతే. అలా అంటే అలాంటి పసిబిడ్డను ఒక రోగిష్టి వెధవకు ఇచ్చి చేయాలని చూస్తున్నారు. నాకంటూ ఈ ఊర్లో ఎవ్వరూ లేరు తల్లి, కాబట్టి సరిపోయింది. గుడిలోనే తిని నిద్రపోతాను కాబట్టి ఊరిలో పంచాయతీలు పట్టించుకోను కాబట్టి నేను ఇంకా బ్రతికున్నాను తల్లి. లేదంటే వాళ్ళు చేసే పాపాలు, వాళ్ళు చేసే నేరాలు ఈ కళ్ళతో చూస్తే నేను ఎప్పుడో చచ్చిపోయేవాడినేమో అమ్మా అని బాధగా అన్నారు పూజారి గారు. నా స్టోరీ ఇది ఈరోజు ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ప్లీజ్ కామెంట్ ఇవ్వండి ఎలా ఉందో స్టోరీ. అప్పుడే కదా త్వరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.